ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు మీ ఇంట్లో ఊహించిన సంఘటన జరగబోతుంది బిడ్డ. ఒక తియ్యటి శుభవార్త వినబోతున్నావు. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, రేపు మీ ఇంట్లో ఊహించని అద్భుతం జరగబోతుంది. నా ఆశీర్వాదంతో ఒక తియ్యని శుభవార్త వినబోతున్నావమ్మా. అవునమ్మా, నీ మనసు ఎంత స్వచ్ఛమైనదో ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నీ బాబా చెప్పేది కూడా పూర్తిగా విను. నీ మనసు ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి తల్లి. నా భక్తులైన మీ అందరినీ కూడా కాపాడడానికి స్వయంగా నేనే మీ దగ్గరికి రాలేకపోయినా సరే వారి అవసరాలకి అనుగుణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మారు వేషంలో నేను మీ దగ్గరికి వస్తాను. అవును బిడ్డ, అలాగే నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను రక్షించుకునే ఉంటానమ్మా. నువ్వు ఒక్కసారి మనసు పెట్టి గమనిస్తే నీకే తెలుస్తుంది నేను ఎన్నిసార్లు రక్షించుకున్నాను అని. నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానికి అనుగుణంగా స్పందించలేదు, లేకపోతే నీ కష్టాలకు పరిష్కారం చూపించలేదని నా మీద కోపంగా ఉన్నావు కదా. బాబా నాకు ఏమీ చేయడం లేదు, అసలు నన్ను పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. అవును తల్లి, నిజం చెప్పు, నీ తండ్రికి కానీ ఎప్పుడూ అలా అనుకోవద్దమ్మా. ఏంటి బాబా కోపంగా ఉన్నారని అడుగుతున్నావా? లేదా తల్లి నాకు కోపం లేదమ్మా, నా బిడ్డ పైన నీ మీద నేను ఎలా కోపం తెచ్చుకుంటానో చెప్పు. ఒక తల్లిగా ఒక తండ్రిగా తన బిడ్డల్ని ఎందుకు కోపగించుకుంటారో తెలుసా? అది కేవలం మీ మంచి కోసం మాత్రమే. మీకు మంచి బుద్ధినివ్వాలని, లేకపోతే మిమ్మల్ని మంచి దారిలో నడిపించాలని, లేకపోతే మీ తప్పు ఒప్పులను దండించడానికి తల్లిదండ్రులకి కోపడతారు. అంతే తప్ప మీపైన కోపంతో మాత్రం కాదమ్మా. అర్థం చేసుకో తల్లి. అలానే నా బిడ్డ పైన నీపైన నాకెందుకు కోపం వస్తుంది? నాకు కోపం వచ్చిందంటే అది ఎందుకు వస్తుందో తెలుసా? నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే. కొన్ని కొన్నిసార్లు మాత్రమే దండిస్తాను, అంతేకాని నిజమైన కోపం అయితే కాదు బిడ్డ. ఎప్పుడు కూడా నేను ఎంత బాధ పెడతానో నీకు తెలుసా? అసలు అది మాటల్లో చెప్పలేను. నా బిడ్డలు బాధ పెడితే వారికంటే ఎక్కువగా బాధ అనుభవించేది ఈ తల్లిదండ్రులు మాత్రమే తల్లి. నీ తండ్రి స్థానంలో ఉన్న నేను మాత్రమే, అది నాకు మాత్రమే తెలుసు. అంతేగాని నా బిడ్డలకి నేను అస్సలు వదులుకోలేనమ్మా.
ఎంత కోపడినా సరే చివరికి దగ్గరగా తీసుకునేది కూడా నేనే తల్లి. నా బిడ్డలందరినీ రక్షించుకోవడమే కదా నా మొదటి కర్తవ్యం. నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడు కూడా ఉంటానమ్మా. ఇకపై ఎప్పుడు కూడా కన్నీరు పెట్టుకోకు. ఇప్పటికైనా సరే నా ప్రేమను అర్థం చేసుకో. నన్ను నమ్మ బిడ్డ. అసలు ఇప్పటికే నువ్వు కన్నీళ్ళతో నాకు అభిషేకం చేస్తున్నావు. ఇంకా నీ కంటి నుంచి కారే కన్నీరు ఆనందంతో రావాలి తప్ప దుఃఖం అంటే దుఃఖానితో అస్సలు కాదమ్మా. నీ దుఃఖాన్ని మొత్తం కూడా దృఢపరుచుకో. నేను అస్సలు చూడలేనమ్మా. నువ్వు ఇలా రోజు బాధపడుతూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే నీ సాయి మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు తల్లి. నీకు నా కర్మల వలన దోషాల వలన ఏర్పడినవే ఇప్పుడు నీకు జరుగుతుంది. నువ్వు ఎదగకుండా ఉండడానికి కొన్ని నీకు అడ్డుగా వస్తాయి. నిజానికి వాటిని ఆపడం ఎవ్వరి వల్ల కుదరదు. కానీ వాటి యొక్క ప్రభావం ఎక్కువగా లేకుండా చేయగలిగింది నేను చేస్తున్నానమ్మా. అందుకే నువ్వు అడిగిన కోరికలు తీర్చడానికి కాస్త ఆలస్యం అవుతుంది తల్లి. ఆలస్యం మాత్రమే అవుతుంది కానీ నీ కోరికలు తీరకుండా అలాగే ఉండడం లేదు కదా. ప్రతి ఒక్కటి కూడా నేను నెరవేరుస్తానమ్మా. నీ కర్మఫలాలన్నీ కూడా 90% వరకు నేను అనుభవిస్తూ ఉన్నాను. నా బిడ్డ పైన నీకు మంచి భవిష్యత్తును ప్రసాదించడానికి, నిన్ను ఆనందంగా ఉంచడానికి ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా భుజాలపై మోస్తూ ఉన్నాను. నువ్వు చూడలేదు తల్లి. నా బిడ్డ, ఒక్క విషయం మాత్రం చెప్పగలను. ఇక నువ్వు అడిగిన కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారు కదా. ఇక చాలు బిడ్డ. రాబోయే రోజులంతా నీకు సవ్యంగా అనుకూలంగా మారబోతున్నాయి. నువ్వు ఊహించని అద్భుతమైనటువంటి సంఘటన రేపు నీకు జరగబోతుంది. నీ సాయి తండ్రి ఆశీర్వాదంతో నీ మాటను రహస్యంగా ఉంచు, ఎవ్వరితోనూ పంచుకోకు తల్లి. నువ్వు అలా పంచుకుంటే విజయాన్ని పొందలేవు. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూనే ఉండు. నువ్వు పిలిచే ప్రతిసారి సాయి సాయి అంటుంటే నేను ఎంత మురిసిపోతున్నానో తెలుసమ్మా. గురువులకే గురువైన నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. గతంలో జరిగిన విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబాన్ని కూడా నువ్వు ధైర్యం చెప్పు. గతం గురించి గుర్తు చేసుకుని బాధపడద్దు. జరిగిన అన్యాయం ఎలానో జరిగిపోయింది, దాన్ని మార్చలేవు కాబట్టి నువ్వు అదే ఆలోచిస్తూ మనసును పాడు చేసుకోకని నీ కుటుంబానికి సర్ది చెప్పు బిడ్డ. అది త్వరలోనే ఒక కొత్త జీవితాన్ని నీకు అందిస్తాను. నమ్మకంతో ఉండు, అన్నీ నేను చూసుకుంటానని చెప్తున్నాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.